మీరు పరిపాలన కొనసాగిస్తే ఆ మత్తును విదిల్చుకోవాలనే ఆలోచనతో, ఆ మత్తు నుంచి ప్రజలను బయటికి తీసుకురావాలనే ఆలోచనతోనే ఒక డీటాక్సిఫికేషన్ ప్రోగ్రామ్స్ ప్రభుత్వం చేపట్టింది. కానీ మీకు ప్రజలకు తెలియజెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి మాట్లాడుతున్నా. ఈరోజు మీకు ఉలికిపాటు ఎందుకుందంటే, ఎంత అణచిపెట్టినా కూడా అరచేత్తో సూర్యుని ఆపుదామని చెప్పేసి ప్రయత్నం చేస్తే కూడా నారా లోకేష్ని సాక్షాత్తు నరేంద్ర మోడీ ప్రధాని గారు విశాఖ వేదికగా పొగడ్తలతో ముంతెచ్చడం అనేది భవిష్యత్తు రాజకీయాల్ని సూచిస్తోంది. అదే మీ భయాందోళనకు కారణం. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా అర్థం చేసుకోవాలి. మీ నాయకుడు ప్యాకప్ చెప్పేస్తున్నాడు, ఏమంటే బయటపడ్డంలే. ఆ ప్యాకప్ చెప్పే క్రమంలో భయపడినామని తెలిస్తే ఉండే వాళ్ళంతా వెళ్ళిపోతారేమని చెప్పేసి అప్పుడప్పుడు గంజాయి వ్యాపారస్తులకి, రౌడీ షీటర్లకి విగ్రహాలు పెట్టేకి వాళ్ళని పరామర్శకు పోయి సైకో ఫ్యాన్స్ని కొద్దిమందిని రెడీ చేసుకొని వాళ్ళతో రఫా రఫా సిగ్గు ఎగ్గు లేకుండా రఫా రఫా సినిమా డైలాగులు చెప్తే మంచిదే, కానీ సినిమా డైలాగులు ప్రతిపక్షాలను బెదిరించడానికి, ప్రతిపక్ష పార్టీల కార్యకర్తలు బెదిరించడానికి పనికిరావని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి వాస్తవాలు తెలుసుకుంటే మంచిదని చెప్పేసి కూడా హితవు పలుకుతాను. రాజకీయాల్లో విలువలతో ఉండాలి. మీరు నిరంతరం మీరు విలువల గురించే మాట్లాడుతూ ఉంటారు, కానీ మీరు చేసేదంతా పచ్చి అబద్ధాలు, పచ్చి మోసం. కల్లార్పకుండా నాకు తెలిసి భారతదేశ రాజకీయ చరిత్రలో కల్లార్పకుండా అబద్ధం చెప్పగలిగినటువంటి ఏకైక రాజకీయ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి తప్పితే ఇంకోరు లేరు. అందుకనే చెప్తాను, జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేసినటువంటి దాష్టికాల ఫలితమే ఈరోజు రాష్ట్రాన్ని కాపాడేటువంటి ప్రయత్నం నిరంతరము చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, కూటమిగా ఏర్పడి కాపాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో. ఎప్పటికప్పుడు గుంటనక్క మాదిరిగా, గోతికాడ గుంటనక్క మాదిరిగా మీరు కాచుకొని కూర్చున్నది ఏమంటే, వీళ్ళలో కలహాలు పెట్టల్లా, ఏదో రంగంలో రాజకీయ లబ్ధి పొందల్లా అనే ఆలోచనతోనే మీరు కాసుకున్నారు. కానీ అటువంటి ప్రయత్నం నెరవేరదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, యోగాంధ్ర నిన్న జరిగినటువంటి ఒక కార్యక్రమము ఈ రాష్ట్ర ప్రజానీకమే కాదు, యావత్ భారతావనికి కావచ్చు, ప్రపంచ దేశాలకు కావచ్చు, One earth one health. భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి అతి ప్రాచీన సంస్కృతిలో భాగమైనటువంటి యోగాని తెలియనటువంటి వాళ్ళకి తెలియజేయడం, తెలిసి పాటించినటువంటి వాళ్ళకు పాటించే విధంగా వాళ్ళని ఒక మోటివేట్ చేయడం ఉద్దేశం. అది మీకు అర్థం కాకపోతే మీ ఆలోచన విధానంలో ఏదో తేడా ఉంది. మానసిక సంతులన కావచ్చు యోగాలో, not only physical fitness, mental fitness, overall health, overall wellbeing, ఈ మూడు కూడా అవసరం. ఇవి బహుశా జగన్మోహన్ రెడ్డికి తెలిసింది ఏమంటే ఒక డైటీషియన్ పెట్టుకొని జిమ్ చేసి కండలు పెంచుకున్నాడు. సజ్జల రామకృష్ణాడేమో పొట్ట పెంచుకున్నాడు. బహుశా జగన్మోహన్ రెడ్డి ఫిజికల్ ఫిట్నెస్ ఉంటే చాలా అనుకుంటున్నాడు. అసలైనది మెంటల్ ఫిట్నెస్ ఉండాలి ఒక లీడర్కి, ఒక మామూలుగా సామాన్య పౌరుడికైనా. ఎవరికైతే ఆరోగ్యకరమైనటువంటి ఆలోచన విధానం ఉంటుందో ఆ చుట్టుపక్కల కూడా ఆరోగ్యంగానే ఉంటుంది, సమాజం ఆరోగ్యంగా ఉంటుంది. అది లోపించింది జగన్మోహన్ రెడ్డి మీలో. మొదటగా మీరు యోగా ప్రాక్టీస్ చేయండి, మీ ఆలోచనలు ఆరోగ్యకరంగా ఉండనియండి. నిరంతరం కుట్ర, మోసం, అబద్ధం, మతవాదం, కులాల మధ్యన విద్వంసాలు రెచ్చగొట్టడం, దౌర్జన్యాలు చేసి డబ్బులు సంపాదించుకోవడం, అధికారాన్ని అడ్డం పెట్టుకొని సారాయి వ్యాపారం చేసి, గంజాయి వ్యాపారం చేసి డబ్బులు లూట్ చేయడం, రివర్స్ టెండరింగ్ పేరుతో డబ్బులు లూట్ చేయడం, ఎవరైనా గొంతెత్తి మాట్లాడితే వాళ్ళని మట్టు పెట్టడం, ఇది ఆరోగ్యకరమైనటువంటి ఆలోచన కాదు ఇది. కాబట్టి మీ ఆలోచనలో కూడా మార్పు రావాలంటే యోగాని మీరు ప్రాక్టీస్ చేయండి మొదట. Not only physical fitness, కండలు ఒకటి పెంచితే కాదు జగన్మోహన్ రెడ్డి. మా జగనన్న భలే ఉన్నాడు అనుకుంటుంటారేమో, మీరు నవ్వినారో ఏడిచినారో కూడా తెలియడంలే. అది మీ ఆలోచన, మీ మైండ్కి, మీ థాట్ ప్రాసెస్ని తెలియజేస్తుంది, మీ ఆరోగ్య పరిస్థితిని, మీ మానసిక పరిస్థితిని తెలియజేస్తుంది. ఒక మనిషిలో ముఖ కవలికలు అనేది ప్రస్ఫుటంగా ఆయన ఆలోచన ధోరణి, ఆయన మానసిక స్థితిని తెలియజెప్తుంది అనేది ఇది ఒక సైన్స్. ఇది it's a proved subject. Jaganmohan రెడ్డికి ఇంకా ఈ కామన్ సెన్స్ లేదు. కాబట్టి యోగాంధ్రలో ఏదైతే రూపాయి పెట్టినారో ఆ ప్రతి రూపాయి కూడా సద్వినియోగమైంది. నారా లోకేష్ అనే నాయకుడు మీ స్థాయి నాయకుడు కాదు, ఈరోజు జాతీయ స్థాయి నాయకుడిగా ఎదిగేసినాడు ఒక ప్రోగ్రాంలోనే, ఒక నరేంద్ర మోడీ గారి మాటలతోనే అనేది వాస్తవం అని చెప్పేసి తెలియజెప్తూ, మీ ఊహలకు అందనంత ఎత్తు ఆయన ఎదిగేసరికి భవిష్యత్తు మీకు అంధకారంగా కనపడుతోంది. కాబట్టే మీరు అవాకులు చవాకులు పేలుతూ ఉన్నారు. ఇప్పటికైనా ప్రజాబాహుల్యంలోకి రావాలంటే మీ మానసిక పరిస్థితిని, మీ ఆలోచన విధానాన్ని ఆరోగ్యకరంగా పెట్టుకొని రమ్మని చెప్పేసి కూడా రాజకీయాలు చేయమని చెప్పేసి హితవు పలుకుతాను.